అందరికీ నమస్కారం. డైరెక్ట్ సెల్లింగ్ మార్కెటింగ్లో చేస్తున్న, చెయ్యాలనుకుంటున్న వాళ్ళకి అద్భుతమైన ఒక మంచి సందేశం అండి ఇది. ఎందుకనంటే మీరు డైరెక్ట్ సెల్లింగ్ మార్కెటింగ్లో సక్సెస్ కావాలని అనుకుంటున్న వాళ్ళకి ఒక stutup company దొరికితే బాగుండు, ఒక పెద్ద ప్రొఫైల్ కంపెనీ దొరికితే బాగుండు, మంచి ప్రోడక్ట్ ఉన్న కంపెనీ దొరికితే బాగుండు, మంచి ప్లాన్ ఉన్న కంపెనీ దొరికితే బాగుండు అని ఎవరైతే ఎదురు చూస్తున్నారో మీ యొక్క డ్రీమ్స్ని ఫుల్ఫిల్ చేసుకోవడానికి, మీ కోరికలను, మీ ఆశయాలని ఫుల్ఫిల్ చేసుకోవడానికి మన భారతదేశ కంపెనీ, స్వదేశీ కంపెనీ మనకు ఒక అద్భుతమైన అవకాశాన్ని కల్పిస్తుంది. వెరీ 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 ఇంపార్టెంట్ అండి. కంపెనీ స్టార్టప్లో ఉంది, పెద్ద ప్రొఫైల్ ఉంది, ప్రొడక్ట్ బాగున్నాయి, product based company, Indian company, స్వదేశీ వస్తువులు, అద్భుతమైన కంపెనీ అండి. మీరు ఇంకా చెప్పాలంటే అద్భుతమైన ఇన్కమ్ ప్లాన్ అండి. కింది స్థాయి నుంచి కూడా ఇన్కమ్ వచ్చే విధంగా అద్భుతంగా ప్లాన్ డిజైన్ చేయడం జరిగింది. ఇప్పుడున్న జనరేషన్కి, ఇప్పుడున్న కాలానికి అనుకూలంగా ప్లాన్ డిజైన్ చేయడం జరిగింది. మీరు ఎవరైతే డైరెక్ట్ సెల్లింగ్ మార్కెటింగ్లో సక్సెస్ కావాలి, డబ్బులు సంపాదించాలి, ఫ్రీడమ్గా జీవించాలి, మీ యొక్క కోరికలు ఆశయాలు నెరవేర్చుకోవాలి అని అనుకునే వాళ్ళకి అద్భుతమైన ప్లాట్ఫామ్, ఒక వేదిక అనేది నేను చెప్పబోయే కంపెనీ నుంచి మీకు హండ్రెడ్ పర్సెంట్ దొరుకుతుందండి. ఎవరైతే డైరెక్ట్ సెల్లింగ్ మార్కెటింగ్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారో, ఎవరైతే డే డైరెక్ట్ సెల్లింగ్ మార్కెటింగ్లో సక్సెస్ కావాలనుకుంటున్నారో వాళ్ళకి అద్భుతమైన అవకాశం మన కంపెనీ కల్పిస్తుందండి. మరి ఈ కంపెనీ గురించి పూర్తి డీటెయిల్స్ మీరు తెలుసుకోవాలనుకుంటే నా నెంబర్కి కాల్ చేయండి, మీకు పూర్తి డీటెయిల్స్ ఇవ్వడం జరుగుతుంది. మీరు ఏ మాత్రం ఆలస్యం చేయకుండా ఎంబడే కాల్ చేయండి. ఎందుకనంటే స్టార్టప్లో ఉన్న కంపెనీ అంటే ప్రొఫైల్ బాగుండి, ప్రోడక్ట్ బాగుండి, రిజల్ట్ బాగుండి, ప్లాన్ మంచిగా ఉండి, మీకు ఒక పెద్ద ప్రొఫైల్ ఉన్న కంపెనీ స్టార్టప్లో దొరకడం అనేది మీరు అదృష్టవంతులు అయితే మాత్రమే దొరుకుతుందండి. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ అదృష్టవంతులుగా నేను భావిస్తున్నానండి. మీ అదృష్టవంతులు కాబట్టి మీరు ఏ మాత్రం ఆలోచన చేయకుండా ఎంబడే నాకు కాల్ చేయండి. మీ సక్సెస్కి తొలి మెట్టుగా మీ ఫోన్ కాలే అవబోతుందండి. హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్పబోయే ప్లాన్ అనేది మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. మీరు ఖచ్చితంగా బిజినెస్ని స్టార్ట్ చేస్తారండి. Thank you.